హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. అనిల్ అయితే కార్కి వెళ్ళిపోయాడండి. ఆయన వెళ్ళిపోయిన కాడి నుంచి మిగతా పనులు అయితే నేను చేసుకుంటున్నాను. అంటే మనం డైటింగ్లో ఉన్నాం కదా, ఒక రోజు రెండు రోజులు అని కదా, బారికి పొడి అంతా అయిపోయిందా తినాలి, మళ్ళీ చేసుకోవాలి. ఇది నోట్లో వేసుకుని అయితే మిగతా పనులు అయితే చేసుకుంటూ ఉంటాను. ట్యాంకులు అయితే నీళ్ళు అయిపోయినాయండి. మొక్కలు కూడా నీళ్ళు పట్టాలి కాబట్టి మోటార్ వేసి నీళ్ళు అయితే పెడదాం. ఇప్పుడు వాన వచ్చిదేమోనని 3 రోజుల నుంచి చూస్తున్నానండి. ఎక్కడెక్కడో పడుతున్నాను, ఇక్కడ పడతలేదంట. వాన కోసం చూసి మొక్కలకు నీళ్ళు కూడా పెట్టట్లేదు నేను. అదే డైలాగ్ ఉంది కదండి, చంద్రముఖిలా మారిన గంగను చూడండి అని చెప్పానని. బో బో అంటున్న మా గార్డెన్ ఒకసారి చూడండి. త్వరలో అయితే కొత్తదనంతో అయితే నింపేస్తాను అనమాట. నాకే నచ్చలేదు మా గార్డెన్, అసలు విశాలంగా అయితే ఉందన్నమాట. అనిల్ కార్కి వెళ్ళి వెళ్ళి పాపం అలిసిపోయాడు కదండి. ఇవాళ రెస్ట్ తీసుకుంటానని అన్నాడు. రాత్రి కార్కి వెళ్ళినప్పుడు ఫోన్ చేసినప్పుడు మళ్ళీ ఏమనుకున్నాడు, 700 రూపాయలు పోతాయి మళ్ళీ వెళ్తానని చెప్పానని అయితే అన్నాడు. ఆయన గారు ఇక ఆగలా వెళ్ళిపోయాడు అనమాట. దానిమ్మ చెట్టుకి పూత వచ్చి రాలిపోతుందండి. కొంచెం మీకు తెలిసింది ఏదన్నా ఉపాయాలు చిట్కాలు లాంటివి ఏమైనా ఉంటే నాకు కామెంట్ అయితే చేయండి. పూత వస్తుంది కానీ ఇంత బారు పెరుగుతుంది, పువ్వు ఎత్తులుతుంది, రాలిపోతుంది, నిలవట్లేదు. అసలే దానిమ్మకాయలకి రేట్లు ఎక్కువ, మా ఇంట్లోనే పండించుకుని తినాలన్నమాట.
అదే వాళ్ళు కళ రాజు కళ, కాళ్ళే గాడి కాళ్ళు అని చెప్పాను అని అంటా ఉంటాను ఎప్పటికప్పుడు. నేను వాళ్ళ బెదిరించను అట్లాగే దానిమ్మకాయలు మన ఇంట్లో బెదరతయ్యా ఏదో ఒక మాట అనుకుంటున్నాం కానీ చెట్టు అయితే పెట్టాం కానీ కాయ కాపించడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. అది అలా పెట్టుకుని అది నిండిపోతూ ఉంటుందండి. తర్వాత నేల తడిపి వేసుకుంటాను, వేరే పనులు ఉన్నాయి అవి చేసుకుంటాను. ఈ లోపు వేడి నీళ్ళు అయితే కొంచెం కాసుకుని తాగుతానండి, ఎందుకంటే పిండి అది తిన్నాను కదా పొడి, వాటర్ అయితే తాగాలన్నమాట. అవి కాగుతూ ఉంటాయండి. ఈ లోపు అనిల్ ఓ పని చెప్పి వెళ్ళాడు, మీకు కూడా చూపిస్తాను రండి. ఆయన గారు నిన్న కారుకి వెళ్తా వెళ్తా ఒక పని అయితే చెప్పాడండి. ఇవి గెళ్ళు ఉన్నాయి కదా తలుపులు, ఇవి గొళ్ళాలు కొంకిలా ఏందో గడిలే, అవైతే కీస్ కీస్ మంటున్నాయి అనమాట. తలుపు వేసేటప్పుడు కానీ శబ్దం అయితే ఎక్కువగా అవుతుంది. నూనె అయితే వేయమన్నాడు. గెళ్ళుకైతే మొత్తానికి నూనె అయితే రాసేసేస్తున్నానండి. నూనె వేయడం వల్ల తుప్పు కూడా రాకుండా ఉండిద్ది. మెయిన్ ఎక్కువ మెయిన్ డోర్ది సౌండ్ అయితే వస్తుందండి, దీన్ని కూడా వేసేస్తాను. అలా మొత్తం తలుపులన్నిటికైతే వేసేసేస్తానండి. మళ్ళీ ఈ రెండింటికి వేసి ఆగానంటే మళ్ళీ ఇటుకి వేయలేను అనమాట. అందువల్ల మొత్తానికి వేసేసి వచ్చి మాట్లాడతాను. ఇదిగోండి ఒకసారి గార్డెన్ అయితే చూసేయండి. ఇందులో మళ్ళీ మార్పులు చేద్దాం అనుకుంటున్నాను. ఏం లేదులేండి, అయితే పెట్టాను కదా, చాలామంది కామెంట్ చేశారు చాలా బాగుందని చెప్పానని.
గార్డెన్ చిన్న.
నేను చెప్పడం మర్చిపోయాను, మీరు కూడా కామెంట్ చేయడం మర్చిపోయారు. మన గార్డెన్ పేరు వచ్చి సాస్, SAS. అయితే ఈ బండ్లు ఉన్నాయి కదండి, ఇవి కిందకి ఇలా జారిపోతున్నాయి అనమాట. అనిల్ బైక్ ఎక్కించేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఇలా డౌన్ అయ్యి వచ్చేసేస్తున్నాయి. నేను ఈ గడ్డి ఉన్నాయి కదా పువ్వులు, టేబుల్ రోజాలు, ఈ ఖాళీలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా పెట్టేసేద్దామని చెప్పానని అనుకుంటున్నాను. ఎందుకంటే బండి వెళ్ళడం వల్ల మనకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. వేడి నీళ్ళు కూడా రెడీ అయిపోయినాయండి. ఇవి తాగేసేసిన తర్వాత అయితే ఈ బండల దగ్గర మీకు చూపించాను కదా, ఈ గడ్డి పూలు ఏవైతే ఉన్నాయో అవి అయితే అక్కడ పెట్టేసేస్తాను. చిన్న చిన్న మొక్కలు పెట్టినా అవి బతికిపోతాయి ఊరనే, వాటికి చావు అనేది ఉండదు నిజంగానే. మీరు ఏదన్నా చెప్పాలనుకున్న నాకు గార్డెన్ విషయంలో, ఇంటి చుట్టూ ఇదే ఎలా గార్డెన్ మొక్కలు పెట్టుకునే విషయంలో ఏమన్నా ఐడియాలు ఉంటే ఖచ్చితంగా నాకు చెప్పండి. నాకు చాలా ఇష్టం ఇంటి చుట్టూ పెట్టుకోవాలని. కాకపోతే మనకి మట్టి సౌకర్యం లేదు, రెండోది వచ్చేసి నీళ్లు సౌకర్యం లేవన్నమాట. అంటే మంచి నీళ్ళు కాదు, నేల అనేది కూడా మంచిది కదా. అయినా సరే నా వంతు నేను ప్రయత్నం అయితే చేస్తున్నాను కాబట్టి మీరు కూడా కొంచెం నాకు చెప్తారని అనుకుంటున్నాను.
నీళ్ళు తాగేసేసిన తర్వాత అయితే ఆ మొక్కలు అయితే పెట్టేసేస్తానండి. మళ్ళీ పెడదామని అనుకుంటే పెట్టలేను, పెట్టేసేయాలి ఖచ్చితంగా అయితే.
ఇదిగోండి, ఇందులో 3-4 కలర్లు అయితే ఉన్నాయి. వచ్చినాక కానీ తెలియదు ఇవేవేం కలర్స్ అని. చిన్న చిన్నగా అయితే తుంచుతున్నాను.
చూసారు కదండి వీడియో తీసుకుంటాను. ఇప్పుడు నేను ఎన్నిసార్లు వచ్చి కూర్చుని వచ్చి కూర్చున్నాను. ఏం చేస్తాం మరి, నా కష్టం అట్టుంది. దీనిని తుంపులు తుంపులుగా చేసి అయితే అక్కడక్కడైతే పెట్టేసేస్తున్నాను. ఎందుకంటే పెరిగిన తర్వాత గుబురు అల్లుకుపోయింది కాబట్టి. స్పూన్ కూడా తెచ్చుకున్నాను. అన్నీ ఒకే కలర్ అయిద్దని తెలీదు, ఒకే చోట. లేదంటే మట్టి కూడా కోసుకుపోతుందండి ఇందులో నుంచి, నీళ్లు పడుతున్నాం కదా. రేపు వర్షం వచ్చినా బండ్ల మీద నుంచి మట్టి కోసుకుపోకుండా ఆపేసేసిద్ది అనమాట ఇది.
ప్రస్తుతానికైతే ఇలా పెట్టేశానండి. మీకు కూడా ఒకసారి చూపిస్తానండి. చూపించే ముందు మొత్తం అయితే పెట్టలేదులేండి. ఇవి బతికిన తర్వాత మళ్ళీ అటు సైడ్, లేదంటే అవి కూడా మళ్ళీ చిన్న చిన్నగా ఉంటాయి. అవి కొంచెం పెరిగినట్టుగా ఇప్పుడు కొంచెం బాగున్నాయి అనమాట. అందువల్ల లెవెల్ చేద్దాం. ఇవి కొంచెం పెరిగినాక మళ్ళీ సగం తీసుకొచ్చి మళ్ళీ పెడతాను అనమాట. మీరు కూడా చూసేయండి. ఇదిగోండి, ఇలా అయితే బార్కి ఇక్కడ మధ్యలో అనమాట. ఇటు సైడ్ వచ్చేసి అక్కడ కొంచెం పెట్టాను. వాస్తవంగా అయితే ఇది నేను ఎస్ లాగా చేద్దాం అనుకున్నాను మా సిరిగాడి పేరు మీద. అంటే ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా రావాలి. నాకు ఇదే నచ్చింది. అంటే నేనేం చేయాలంటే ఇప్పుడు ఇవి తీసేయాలి. ఆ పనే చేస్తానండి. మీకు ఈసారి చూపిస్తానులే. నేను పెట్టిన ప్లాన్ క్యాన్సిల్ అనమాట. ఎస్ఏ చేసేసేస్తాను. ఐడియా నచ్చింది నాకు. మీకు ఈసారి అయితే చూపిస్తాను. ఇప్పుడైతే మళ్ళీ వీడియో ఎక్కువ అయిపోద్దిలేండి. టైం అయితే చాలా అయిందండి, ఆకలి అవుతుంది. లో ముంచుకాయలు ఉన్నాయి కదా, 2 కాయలు కొట్టుకుందామని చెప్పానని అనుకున్నాను. అయ్యో, ఇది ఎటు తిరిగి ఎటు వచ్చింది, 2 వచ్చినాయి. అంటే 2 కాయలు ఆల్రెడీ కొట్టానులేండి. ఒక కాయ కోసాను, ఒక కాయ కింద పడిపోయింది. షార్ట్ చేద్దామని చెప్పానని. నాకు కాయ కొట్టుకోవడం రాదు. మా అనిల్ అంటాడు, ముంజికాయ తినపోయినా పర్వాలేదు కానీ అమ్మ చేతులు కోసుకోమాక అని చెప్పానని అంటాడు. ఈ వేసవికాలంలో చాలా అంటే చాలా మంచిదండి. చలవ కూడా చాలా మంచిది. బయట అయితే అమ్ముతారు ఈ ముంజికాయలు. మాకేం తాళ్ళు ఎక్కేవాళ్ళు లేరు. నిన్న మా పెద్దమ్మ ఎత్తుకెళ్తుంటే అబ్బా గుచ్చుకుంది. నిన్న మా పెద్దమ్మ ఎత్తుకెళ్తుంటే తీసేసుకున్నానండి ఈ గెల. ఈ సంవత్సరం ఫస్ట్ పలహారం అన్నమాట. మీరు తిన్నారో లేదో నాకైతే తెలీదు. ముంజులు తిన్న వాళ్ళైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎవరైనా తినని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా అయితే తినండి.
ఈ ముంజులతో ఐస్ క్రీములు ఏందేందో కూడా చేస్తున్నారండి. చూద్దాము, మనకి ఈసారి ఎక్కువగా దొరికినప్పుడు అయితే నేను కూడా ట్రై అయితే చేస్తాను. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈరోజు అయితే ఉదయం ఆయన గారు వెళ్ళిన కాడి నుంచి నా పని అయితే ఇలా గడిచిపోయిందనమాట. నేను ఈ ముంజుకాయలు తిన్న తర్వాత నేను కూడా అన్నం కూర వండుకుని బట్టలు అయితే ఉన్నాయి అనమాట. బట్టలు అయితే ఉతుక్కోవాలన్నమాట. కాసేపు ఇక ఆగితే ఎండ అయితే బగబగమని బొగ్గుమనిద్ది అనమాట. కాబట్టి పెందలాడే పని అయితే చేసేసుకుంటాను అనమాట. ఈ సంగతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.